ఒక టీటీడీ మాజీ ఈవోగా ఉండి మొత్తం తిరుమల కనసను నడిపి ఈ రోజు కల్తీనే విషయంలో విచారణకు వస్తే నేను ఒక భక్తుడుగా లడ్డు ఇస్తే లడ్డు కూడా తోసేసి ఈరోజు ధర్మాన కారికి పారిపోయాడు అంటే అర్థం చేసుకోండి ఆయన లడ్డు ప్రసాదం తీసుకోవచ్చు కదా ఈ ప్రసాదాన్ని ఇస్తే ఆయన ఈరోజు ఆ ప్రసాదం నన్ను చూసి ఆ ప్రసాదం చూసి కారికి వెళ్ళిపోయాడు అంటే ఏమని అర్థము ఆయన తప్పు చేశాడు కాబట్టి విచారణ అయింది ఆయన ఈరోజు ఈ లడ్డును చూడగానే ఆయన పారిపడి అంటే దీని వెనకాల ఏదో ఉంది ఎందుకంటే ఈ లడ్డు కుంభకోణం ఖచ్చితంగా ఆయనకు మనసు కలిసి వేసిందా లేకపోతే లడ్డును చూస్తేనే ఆయనకు కాదేమో అనుమానం ఉంది నేను తీసుకొని తిరుమల ప్రసాదం సార్ సాక్షాత్ మీ మంత్రి గారే లడ్డు బాగుందని చెప్పారు టేస్ట్ చేయండి సార్ అని తెస్తే ఆ లడ్డుని ముఖాన్ని కొట్టి ఆయన కింద పడేసి వెళ్ళిపోయాడు ఇది కరెక్ట్ కాదు వెంకటేశ్వ ప్రసాదాన్ని ధర్మారెడ్డి అవమానించాడని ఖచ్చితంగా నేను చెప్పగలను దీని మీద ఖచ్చితంగా మరొక పిటిషన్ కూడా అయిపోతున్నాయి కోర్టు ధర్మారెడ్డి మీద కూడా తెలియజేస్తున్నా నేను వచ్చాను సార్ ఆయన దిగాడు సార్ శ్రీవారి సార్ తీసుకోండి మీ మంత్రి గారు ప్రసాద్ చెప్పారు చూడండి సార్ అన్న లడ్డు కొట్టేసి కారికే హా నిలిపినాడు అంటే ఆయన ఆయన హయాంలో ఉన్నావు అనుకుంటున్నాడు ఇంకా ఈ హయాము కాదు ఇక్కడ ప్రసాదం వెంకటేశ్వరితో ఆల్రెడీ పెట్టుకున్నావు మళ్ళీ దేవుడు ప్రసాదిస్తే దేవుడు ప్రసాద్ తోసేసి కార్యకెళ్ళిపోయాడు అంటే నువ్వు ఈవోగా ఎలా పరిపాలించావు వెంకటేశ్వర లడ్డు కూడా తీసుకోలేనంత స్థితిలో ఉన్నావు అంటే ఐదేళ్ళు ఎలా పరిపాలించావు గతంలో ఒక తొమ్మిదేళ్ళు అంటే నువ్వన్నీ కూడా డ్రామాలు ఆడావని చెప్పి కూడా నేను అంటున్నాను సార్ వందకి వంద శాతం కల్తీ జరిగింది మీరు చూస్తుండండి ఖచ్చితంగా ధర్మారెడ్డి అంటే బ్యాచ్ అందరూ జైలుకి పోతారని చెప్పి కూడా తెలియజేస్తున్నా హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ అప్ టు ఫైవ్ ఇయర్స్ వీసా కాంటాక్ట్ సౌర్య కన్సల్టెన్సీ కాంటాక్ట్ ఎయిట్ నైన్ ఎయిట్ ఫైవ్ వన్ ఎయిట్ నైన్ ఎయిట్ ఫైవ్ వన్